Welcome to Y News. నేను మమత. ఏమిటి నిర్లక్ష్యం? ఎందుకిలా ఏమర్తనం ఎందుకంట? నాడు చందనోత్సవం ఘటన నుంచి తేరుకోకుండానే సింహాచల క్షేత్రం మరో ప్రమాదం. అనుభవం నేర్పిన పాఠాలంటారు. మరి సింహాచలం అధికారుల మొద్దు నిద్ర ఏంటని అప్పన్న భక్తులు ప్రశ్నిస్తున్నారు. గిరి ప్రదక్షిణ ఏర్పాట్లో అధికారుల అలసత్వం బయటపడింది. దేవుని దయ వల్ల జరగరానిది జరగలేదు, కానీ దేవస్థానం అధికారుల నిర్లక్ష్యం ఈ సంఘటన వేలెత్తి చూపించింది. తొలిపాంజా వద్ద గిరి ప్రదర్శనకు వేసిన రేకుల షెడ్డు కుప్పకూలింది. పోల్స్ కింద కాంక్రీటు వేయకపోవడం వల్లే బరువు ఎక్కువై షెడ్ కుప్పకూలింది. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది.
ఇప్పుడు ఇది టెండర్ పిలిచి కాంట్రాక్టర్కి అప్పచెప్పిన వర్క్ అండి. ఇది నిర్మాణంలో ఉండగానే ఇది మొదలుపెట్టి 1.5 డే అయింది ఇది మొదలుపెట్టి. ఆ నిర్మాణంలో భాగంగా ఏంటంటే వాళ్ళు వాడే వెహికల్స్ ఏదైతే ప్రొక్లైనర్ వాడడం జరిగింది ఇక్కడ. ఆ ప్రొక్లైనర్ మూమెంట్లో ఏదైతే పోలు వేసినారో ఆ పోలుకు తగిలి అది షెడ్ కూలిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇమ్మీడియట్గా కాంట్రాక్టర్కి ఏం చెప్తున్నామంటే ఇది రిమూవ్ చేసేయమని చెప్పాం. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా దీని మీద ఇనిషియేషన్ చేయడం జరిగింది. ఈ ఓపెన్ ప్లేసుల్లో క్యూలు ఏర్పాటు చేసి ఈ క్రషర్ డస్ట్ అది ఎక్కువ మొత్తంలో వేసి అలాగే కార్పెట్ కూడా వేసేయమని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇంకా షెడ్ అన్నది తీసేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏ ప్రాబ్లము ఉండదు. గతంలో కూడా ఇతను వర్క్స్ చాలా చేస్తున్నారు మన దగ్గర. అంటే 5,80,000 వర్క్ అండి. ఏ గ్రేడు బి గ్రేడ్ అని కాదు,
అంటే పూర్తిగా మొత్తం తీసేసి ఇప్పుడు
తీసేస్తామండి ఓపెన్ స్కై.
తీసి మరి వర్షం అది పడితే సార్?
అంటే ఇప్పుడు 32 కిలోమీటర్లు భక్తులు త్రోడ్ తిరుగుతున్నారు.
ఇప్పటికే అది వర్షం పడలేదు, ఇంకా వర్షం లేదు, ఇంకా వర్షం చేస్తాం.
ఎందుకంటే మన దేవస్థానం నుంచి మనం షెల్టర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసింది. ఇందులో ఆ విధంగా జరగడం కాంట్రాక్టరు అంటే అది చూసుకుని చేయవలసిన కాంట్రాక్టర్ బాధ్యత కాబట్టి అది రిమూవ్ చేసామని చెప్పాం. పర్యవేక్షణ అంటే ఇప్పుడు వర్క్ జరుగుతుందండి, ఇక్కడ మనం చూస్తున్నాం. ఆ వెహికల్ మూవ్మెంట్ అన్నది వీళ్ళు ఆపలేరు కదా, ఆ డ్రైవ్ చేసేవాడు అక్కడ వాళ్ళు చూసుకోవాలి, దానివల్ల ఇబ్బంది జరిగింది.
అంటే కింద ఫౌండేషన్ కూడా పెద్దగా.
ఎందుకంటే
ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే ఒక 15 అరగంట లోపు ఇక్కడ కడుతున్నటువంటి షెడ్ తాలూకు ఏవైతే ఉన్నాయో అవి కూలిపోవడం, కిందన పడిపోవడం, అవి సరి చేస్తూ
అలాగేనా?
పైకెత్తండి మన లోగోలు పైకి లక్ష్మణ్
ఉండగా పడిపోయాయి అని చెప్పి ఆ కాంట్రాక్టర్ చెప్పడం, అసలు ఇవి ఎలాగ ఉన్నాయి, ఎలాగ కడుతున్నారు అనేటువంటి పర్యవేక్షణ లేకుండా గత 10-15 రోజుల నుంచి వర్షాభావం బాగా ఎక్కువగా ఉండి భూమి నానిపోయినటువంటి వాటిల్లోని మరి ఎలాగ ఈ అధికారులు ఇలాంటి షెడ్లు వెయ్యమని పురమాయిస్తారో అర్థం కావడం లేదు.
లోపల.
రేపు పొద్దున్న భారీ ఎత్తున జరగబోయేటువంటి ఏదైతే గురు పౌర్ణమి, గురు పౌర్ణమి గిరి ప్రదక్షిణ జరగబోతున్నదో కొన్ని వేల మంది, లక్షల మంది భక్తులు దీన్ని గుండా నడయాడే చేస్తున్నప్పుడు గనక జరిగితే గతంలో జరిగినటువంటి అనుభవం చందనయాత్ర ఇంకా మరొక ముందే మరొక ఇబ్బంది కలిగేటువంటి విధంగా ఉన్నది. ఇలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. మరి అధికారులు గనక మొద్దు నిద్రపోతే విశ్వ హిందూ పరిషత్ చూస్తూ ఊరుకోదని చెప్పి ఎండోమెంట్ అధికారులని, విశ్వ హిందూ పరిషత్ని, ఎండోమెంట్ అధికారులని, దేవస్థానం అధికారులని హెచ్చరిస్తున్నాం. ఇదే గనక జరిగితే దగ్గరుండి ఇంజనీర్లు చూసుకొని అసలు లూజు సాయిల్లో ఇలాంటి ఇంత పెద్ద షెడ్లు వేస్తే నిలబడతాయా? మరి ఆ ఇంజనీర్లు ఇంజనీరింగ్ చదువుకున్నారా లేదా, లేకపోతే పక్కతో అంటే ఏమైనా సర్టిఫికేట్లు సంపాదించుకొని ఇక్కడ ఇంజనీర్లు అయ్యారా అనేటువంటిది అనుమానాస్పదంగా ఉన్నది భక్తులందరికీ కూడా. రేపు పొద్దున్న లక్షల మంది రాబోయేటువంటి ఈ తరుణంలోని ఏ ఒక్కరూ ఇలాంటి సంఘటనలు చూస్తే రారు అని అనుకుంటున్నాం. రాకపోతే మరి ఇన్ని ఏర్పాట్లు ఎందుకు చెయ్యాలి? భక్తులకి ఎక్కడ మీరు భద్రత కల్పిస్తున్నారో విశ్వసించే విధంగా తెలియజేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఎండోమెంట్ అధికారులకి, దేవస్థానం అధికారులకి. ఇది గనక కలగజేయకపోతే మటుకు తీవ్రమైన ఉద్యమం చేస్తామని విశ్వ హిందూ పరిషత్ తెలియజేస్తుంది.
ఈ కూలీలు కాకుండా ఏమైనా మీరు వాళ్ళు ఏమైనా
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.